బంగారు తల్లి పులిహోర వండుతున్నాం ఈరోజు మేము. పులిహోర వండే విధానం చూపిస్తాం రండి, ఓకేనా?
చేస్తా ఫోన్ పే
సరే అయిపోయిందండి.
చాలా పద్దెనిమిది అంతా.
దీని పేరు సత్తమ్మ, మంగళ సత్తమ్మ అండి.
నీకు చెప్పనాకే నీకు సిగ్గులేదు, నేను నాకే సిగ్గులేదు.
ఇతర డైరెక్టర్ అండి, డైరెక్టర్ గారు. అలా మా పడదు కానీ ఎక్కడ ఎక్కడ అంత పడ్డానికి ఏమేటైంది? హాయ్ కదా, హాయ్ అని చెప్పాలి.
ఎవరు చచ్చిపోతారా?
ఈరోజు మహాశివరాత్రి. చిక్కడ సరదా రైస్ అయిపోయింది, ఇంకా పులిహోర అవుతుంది, తర్వాత బిర్యానీ చేస్తాడు మా తమ్ముడు. ఇదిగో మా తమ్ముడు, ఇదిగో మా మా sister, my sweetheart, my darling also, so cute. Sorry sorry. ఇది మా వంటగది అనమాట, చూడండి. హాయ్ చెప్పండి మేడం గారు.
కాదు, డబ్బులు వేస్తే కానీ మీ మీ అత్త డబ్బులే నా ఫోన్ పే చేస్తానా?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారు ఫ్రెండ్స్.
బాగున్నాం ఫ్రెండ్స్.
ఇడు మరిదే కాకపోతే తమ్ముళ్ళ అంటాడు. ఇడు దేనికి పనికిరాడు అంటే దేనికంటే మా కామెడీ పీసు. మా సిస్టర్కి హస్బెండ్గా పనికొస్తాడు, మరి దేనికి పనికిరాడు.
చెప్పిద్దాం మరి.
చాలా ఫుల్ కామెడీ పెడతాడు. ఉండండి, ఫోన్లో మాట్లాడుతున్నాడు చూసావా. ఇది మా కూతురుది, ఇది ఉయ్యాలో. మా పెద్ద దిక్కండి అన్నిటికి కూడా ఆవిడ. మా పిల్లలతో మా ఇల్లు హడావిడిగా ఉంది. మా సిస్టర్ అయితే క్లీన్ చేస్తుంది. ఇది దిష్టికి తీస్తాము, కిందకి వేస్తాము, ఇంకా మళ్ళీ కొత్తది కడతారు.
చేస్తున్నాను.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరి ఆచారాలు వాళ్ళు, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు, ఓకేనా. ఇది చూడండి ఎలా ఉన్నారు వీళ్ళు. పూజా విధానం అయితే అయిపోయింది వీళ్ళది.
దయ్య లేసావు.
మహాశివరాత్రి. కాపీరైటింగ్ క్లైమ్ పడ మూతులు పగిలిపోతావు ఒక్కొక్కరు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, రా హాయ్ చెప్పండి రా.
హాయ్
క్రిష్ డాడీ హాయ్ చెప్పు,
హాయ్
చెప్పరా hi.
Hi
Okay bye bye. ముగ్గులు చూడండి ఫ్రెండ్స్, మా లక్ష్మక్క పెట్టింది, బాగా పెడుతుంది ముగ్గులు. అది మా sister, my my sweetheart, my friend also. This one type of different type of rangoli
మా అత్తకి వాళ్ళు మూడు రెండు మూడు
చూసారా. మాకు వీడియోస్ అంటే అంత ఇదేటి ఉండదు, మామూలుగా ఉండం కామన్గా.
అంత నువ్వు చెప్పలేదన్నా ఈరోజు నాకున్నాడు కన్నా.
మొన్న నేను చెల్లెల్ని
ఐదు నిమిషాలు అయితే అప్పుడు ఆపుతారు ఉంది కదా. సో ఎంట్రన్స్లో ముగ్గు అనమాట. సో ఇలాంటి డెకరేషన్ అన్నీ మా లక్ష్మక్క చేస్తుంది. ఒకరోజు నేను కూడా చేసానండి పూజలన్నీ.
ఆంధ్ర అయితే అంత వస్తుంది వస్తుంది బేగా.
అయిపోయింది. వామ్మో ఆపలేదు, కంటిన్యూ. అది వీళ్ళు నిన్నటికే బట్టలు ఎన్నిసార్లు ఉతుకుతారు వాళ్ళకి తెలియదు. వారానికి చాలాసార్లు ఉతుకుతారు బట్టలు. సిస్టర్, మహాశివరాత్రికి ఏంటి స్పెషల్, ఏం చేస్తారు?
మధ్య చేస్తామా
పెసరపప్పు, చికెన్ చారు, వైట్ రైస్.
అప్పు పలుకుతుంది కానీ అడుగుతున్నాను కానీ అప్పు పలుకు లేదు కదా.
వైట్ రైసే అది ఒక అడారంలా చేసి నైవేద్యంగా పెడతారు.
నాకు అప్పు పాలిది నేను అడుగుతాను ఏంటి గుడ్డలు అమ్మ.
నైవేద్యం రూపంలో పెడతారు అమ్మవారికా. ఈరోజు ఎక్కడికి వెళ్తారు? రామతీర్థాలా మహాశివరాత్రికి శివాలయం?
అప్పుడంత అయ్యి కానీ వాళ్ళు అందరూ పైలంచలు తిప్పిన వాళ్ళు అవుట్డీలు తిప్పిన వాళ్ళు కానీ సంవత్సరం మంది
మహాశివరాత్రి రామతీర్థాల యాత్ర వెళ్తాం, దర్శనం చేసుకుంటాం.
ఇది ఆ శారీ ఏం శారీ మేడం?
పెట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా.
ఇది లక్ష్మీ తల్లిది. ఇది
ఇది లక్ష్మీదేవి శారీ అనమాట.
అప్పుడు అన్నాడు. అప్పుడైతే అలాగే జరిగేది. అప్పుడు ఏంటంటే ఎవరు
చూసారు, లక్ష్మీదేవిలా ఉన్నది కదా.
చికెన్ చారు,
ఎంత అయినా ఐదు వేలు రెండు వేలు పదివేలు ఇచ్చారు. ఐదు మూడు ఒక ఐదు ఆరు రూపాయలు ఇచ్చేసాము.
పెసరపప్పు ఇవన్నీ నైవేద్యంగా పెడతారు.
ఇది ఐదు వేలు ఉంటే ఇద్దరు రెండు ఇంట్లో సరిపోతాను చేసుకో.
కొబ్బరికాయలు, అంటిపళ్ళు, పాలకాయలు, ఇంకా
అప్పుడు అరవై అదే పడిన అదే మాట అంతే.
పొంగలు,
మరి నీ కాడికి నువ్వు ఆ మొక్క వెళ్తున్నావు, నేను ఎక్కడ చెప్పండి.
ఇంకా పళ్ళు కాయలు లాంటివి పెడతారు.
అంతేనా?
ఊదొత్తులు ఉంటాం, అగరబత్తులు, పసుపు, కుంకుమ.
ఈ హైబ్రిడ్ పిల్లండి ఈవిడ. ఇంకొక న్యాచురల్ గర్ల్ ఉంది లోపల. హైబ్రిడ్ పిల్ల అంటే మేమంతా హైబ్రిడ్ బుద్ధులే మావి. కనబడుతుందా?
కిషన్ ఏమో బోల్తే బోల్తేస్తాడు. ముందు అదే మాకు
అమ్మ నువ్వు కొట్టవు, అమ్మ నువ్వా కొట్టవు, కొట్టదా కొట్టదా అమ్మ?
చేస్తుంది.
ఆదరణ సార్ డబ్బులు రూపాయలు.
కుర్చీ కొట్టకూడదు, కుర్చీ కొట్టకూడదు.
నా కూతురండి, మా కూతురండి ఇది, మా బంగారు తల్లి. చూడండి, బంగారు బంగారం బంగారు ఎక్కం ఎక్కం ఏ ఉన్నాడు పాండ, గుంపు పాండ
సరే సరే ఫోన్ చేస్తాను. ఆ సెల్లో ఉంటే అంతే అంతే అందుకే.
న్యాచురల్
ఈ కూర సరిపోద్దా?
బంగాళదుంప కూర.
సరే వెళ్ళొద్దాం.
అక్కడ పట్టుకెళ్ళడానికి శిలా
సరిపో, దేవుడు చేస్తుంది.
కాదు, అక్కడ పట్టుకెళ్తారా?
కారు బాగుందా చూడమ్మ టేస్ట్.
ఈవిడే న్యాచురల్ గారు.
ఏ నువ్వు ఎక్కిరు జల్లెత్తానా? నాకు ఎక్కిరిచ్చి.
బాగుంది బాగుంది లేదు కూర
నీకు బట్టలు కట్టబెట్టేస్తా.
లక్ష్మకు బాగా వండుతుంది.
డైలర్ లోడ్ ఏంటి
ఏం నేచురల్ గర్ల్, అభిరెడ్డి పిల్ల.
ఇప్పుడు అక్కడ ఈ గోరంట దాని మీద వేసాం, గోరంట కలర్ మోడల్ బనియన్ మేల
మహాశివరాత్రి అంటే అంత హంగామా ఉంటుంది.
జాంపర్, ఆ జాంపర్ అయితే ఆమె మీద టీ షర్ట్ అయితే ఎక్కి సరిపోతుంది.
మా లక్ష్మక్క స్టైల్లో పెడుతుంది.
అది ఎంత వెళ్ళి వేసిన గౌను
వస్తావా? ఏంట్రదా పులిహోర
అందరికి ఆగరేరు బాబు కింద కొరకు.
చూడంతా చూడు, కిందంతా కొద్ది పాలు కింద
తెచ్చి అమ్మ రుబ్బుతుంది.
అందులో చిన్న గారి తెచ్చావు.
చిన్న గరిటె పెట్టుకోవాలంట.
ఎందుకు అంటున్నాను జాంపర్ అంటున్నాను, లోపల జాంపర్
ఏదో పులిహోర కూడా రెడీ అయిపోయింది. మా అక్క చేసింది పులిహోర బాగా చేస్తుంది.
లోకి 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 ఎలుగు లోకి
చల్లగా
చేస్తుంది కూర.
నువ్వు సడన్గా వేసేస్తావు అంట అడ్డుగా.
ఇప్పుడు పులిహోర మా ఎలక చేస్తుందండి ఇప్పుడు పులిహోర.
జాంపర్ అంటున్నాను.
కొన్నాడు అడుగో క్రిస్ గడు అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క.
ఇంత
ఏ అలాగనొచ్చి అమ్మకే జడ్డి దానికి తెలియదు. అమ్మకి అలాగని వచ్చా ఉండా
వంటల దగ్గర అడిగేస్తుంది, వంటలు వంటలు అడిగేస్తే
అదే అర్జెంట్ వెళ్ళేసి
గొడవ గొడవ ఇప్పుడు దిప్పుడు దిప్పుడు దిప్పుడు
గొంతులో దేటి తెచ్చుకుంటాను వెళ్ళు.
చూసావా? ఇందులో గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు?
ఇంత రవ్వ ఎక్కువ వద్దు, ఇంత రొట్టె ముక్కైనా సరిపోతాయి.
ఉండమ్మే ఉండమ్మ. అంతే, గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు?
ఏదైనా ఏది ఇంత రవ్వ చాలు, ఇంత రవ్వ గుండంలో తేకు అక్కడ తెయ్యి.
ఉండమ్మే ఉండ. బంగారు తెల్లవాళ్ళు బాబు. అరే వదిలేరా దాన్ని, వదిలే దాన్ని, వదిలే.
ఏ ఏ ఏ ఏ ఏడు ఫైటింగ్ కొట్టుకుందానుకో ఉతికేస్తుంది.
అదిగో ఓడిపోయి ఓడిపోయి కుక్క వెళ్ళిపోయింది.
ఎలా అలాగనొచ్చా బంగారు తల్లికి? అలాగ అనకూడదు.
అది బంగారు తల్లి, బంగారం ఎత్తాను, బంగారం తల్లి.
మన బంగారం అది, బంగారమే, దాన్ని ఏడిపోకూడదు మీరు.
కింద వెళ్ళడండి.
చిన్న పిల్లడండి, ఇప్పుడే పుట్టాడండి. నారిగాడు సూరిగాడండి. సూరిమామ నారిమామ ఓలే ఉండవు. ఏట నువ్వు ఏటమ్మా నువ్వు అసలు అలాగే ఎలా పాడు చేసేస్తావమ్మా చెప్పమ్మా, లాస్ట్కి అయిపోయిందమ్మా వీడియో. మా బంగారు తల్లి అండి, మా బుజ్జి, మా బంగారం అండి. ఇంతంత అంత ఉండమ్మ.
ఇది అమ్మకి తోరణం
ఈరోజు వేసుకో
ఇది వేసిన దాకా అది నిద్ర పడదు, తెచ్చి తెచ్చి మళ్ళీ
తోరణం. ఈరోజు శివరాత్రికి వేసుకుంటారు, మహాశివరాత్రికి.
ముసలమ్మలు వస్తే చేస్తారు కానీ అరుచుకునే
బాబు ఇది ఇది తీస్తాడు.
మా
ఇది ఎట్లా ఇది తీసి మెడలో పెడతాను.
నాన్న గౌరవం ఇటు
ఇదేమంటారు?
అమ్మ లేదు మనం తెచ్చేయాలి మనం వెళ్ళి.
ఇదిగో
మెడలో మెడలో.
ఒక తెచ్చి అంటే ఒక గౌరవం మర్యాద లేదు పెద్ద మనిషికి. మనిషికి విలువ వాళ్ళు కదా జనాలు. ఇది ఇక్కడ.